ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
వేడుకకి నన్ను ఆహ్వానించిన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత ఆహ్లాదకరంగా మన నెల్లూరు జిల్లాలో ఈ వేడుక జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పుడు బాలకృష్ణ గారి Aditya three six nine three sixty nine కానీ, దాని తర్వాత భైరవ ద్వీపం కానీ, కొంచెం కాలేజ్ ఏజ్కి వచ్చేటప్పటికి సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాలు కానీ, ఇప్పుడు ఈ తరంలో నా కొడుకు తరంలో అఖండ కానీ, డాకు మహారాజ్ కానీ. నా కొడుకు అఖండ చూసి వచ్చి ఒకరోజు వెళ్ళి ఒక త్రిశూలం తీసుకొచ్చాడు ఇంటికి. దాని తర్వాత డాకు మహారాజ్ చూసి గుర్రం కావాలని అడుగుతున్నాడు. అంటే నేను చెప్పేది, ఇన్ని తరాలని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒక్క నందమూరి బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యం. మన తరమే కాదు, చిన్న పిల్లోడు, అప్పుడే పుట్టిన పిల్లోడు కూడా జై బాలయ్య పాట పాడుతున్నాడంటే అది ఆయన సత్తా. అటువంటి బ్రహ్మాండమైన నాయకుడు నాయకుడు మనకి. ఆయన ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఆయన పెద్ద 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 మనసు ఆయనది. ఒక బసవతారకం ట్రస్ట్ నడిపిన, ఆ క్యాన్సర్ హాస్పిటల్ నడిపిన ఆయనకి ఆయనే సాటి. అటువంటి వ్యక్తి మన పార్టీలో ఉండడం, మన ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారి కొడుకు అవ్వడం, మన నెల్లూరు జిల్లాలో ఒక జూనియర్ బాలకృష్ణ ఉండడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.